మరి కాసేపట్లో ఈ మహాపాదయాత్ర ప్రారంభమవుతుంది కాబట్టి శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార శ్రీ శ్రీ రామానుజ స్వాముల వారు, ఆదిత్య పరాశ్రయ స్వాముల వారు మన కార్యక్రమంలోకి రాబోతూ ఉన్నారు కాబట్టి
జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా.
రెడ్డి గారు ఈ మహా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ కోడుమూరు శాఖ, ఆర్ఎస్ఎస్ కోడుమూరు శాఖ సంయుక్త సారథ్యంలో గౌరవ ధర్మకర్త గారు శ్రీ ఎద్దుల మహేశ్వరరెడ్డి గారు ఎంతో మహాద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తూ తీసుకు ఆదిత్య పరాశ్రయ స్వాముల వారు మన హైందవ సంస్కృతిని, హైందవ ధర్మాన్ని కాపాడడానికి నడుం బిగించినటువంటి గౌరవ ఓం నమః శివాయ.
గారిని మంగళాశాసనం చేస్తూ మహేశ్వర రెడ్డి గారి వంశానికి, వారి సంతానానికి ప్రత్యేకంగా మంగళాశాసనం చేస్తూ ఈ హరిహర క్షేత్రం భక్తులకు ఆలవాలమై కొంగు బంగారంగా విరాజమానంగా నిత్యము వేలాది మంది భక్తులతోటి, నిత్య అన్నదానంతోటి, నిత్య కళ్యాణోత్సవాలతోటి, నిత్య రథోత్సవాలతోటి ఈ క్షేత్రం భక్తులకు కొంగు బంగారం కావాలి అని అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. స్వామివారికి పాదాభివందనం చేస్తూ ఒక చిన్న విషయం తెలియజేస్తాం.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశ. గర్వించదగిన జాతి.
దేనికి గర్వించాలి? సనాతనమైనటువంటి మన ధర్మాలు వేదాల నుంచి వచ్చాయి. ఆ వేదాలు శాస్త్రాలను మనమంతా ఆచరించడానికి ఆనువంశికంగా వచ్చినటువంటి వాళ్ళం మనం. చేస్తారో వారికి లౌకికమైనటువంటి సంపదతోటి పాటు అలౌకికమైనటువంటి జ్ఞాన సంపద వస్తుంది. అలానే కలవు వెంకట శ్రీశైలం వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించాలి అంటే తిరుమల వెళ్ళాలి, ఇద్దరినీ దర్శించాలి అంటే హరిహర క్షేత్రానికి రావాలి. ఒకేసారి లేని సమాజం ఈ దేశానికి కావాలి.
జై శ్రీరామ్.
అనాథ శరణాలయం లేనటువంటి సమాజం ఈ దేశానికి కావాలి.
జై శ్రీరామ్.
ఎవరు అనాథండి? ఎవడు దిక్కులేని వాడు ఎవడు చెప్పండి? తల్లి లేదా, తండ్రి లేదా, అన్నదమ్ములు లేరా, అక్క చెల్లి అందరూ ఉన్నాం కదా. అనాథ ఎలా అవుతాడు అంటే స్వార్థంతో తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో వృద్ధాశ్రమంలో పడేసి వాళ్ళ మొహం చూడకుండా, వాళ్ళేమో వృద్ధాశ్రమంలో ఉన్నాం, వృద్ధులంగా ఉన్నాం, కృష్ణారామ అనుకుందాం అనేటువంటి ఆలోచన లేకుండా నా కొడుకు రాలేదే, నా కోడలు రాలేదే, నా మనవడు రాలేదే, ఇదే ఏడుపుతో కృషించి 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 అనారోగ్యంతో గతించేటువంటి దుర్గతి ఏ వృద్ధుడికి ఈ దేశంలో కలగకూడదు. ఇది మంచిదా చెడ్డదా? ఇది మేము విజయవాడ నుంచి శ్రీరంగ, కానీ ఏ ఒక్కళ్ళకైనా స్వామీజీ చెప్పింది మంచిది అనిపిస్తే ఆ వ్యక్తి తన తల్లిదండ్రులను తనింటో జాగ్రత్తగా చూసుకోగలిగితే మా ఈ పాదయాత్ర సాఫల్యం పొందినట్లే అని మేము చెప్పాం.
పిడిగిలి బిగించాలి ఇట్లా. భారత్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే వందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం, మాతరం, మాతరం.
మీ అందరికీ గారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
ఇది నా కోసం కాదు, అందరి కోసం, కోడుమూరు కోసం.
వారి యొక్క అభిమతము, వారి యొక్క అభ్యుదయ భావం అనేది మాకు చాలా నచ్చింది. వారు చేస్తున్నది లోక కళ్యాణ యజ్ఞం. వారి స్వలాభం కోసం వారు చేయట్లేదు కాబట్టి అటువంటి గొప్ప సద్బుద్ధి, మంచి మనస్సు, సహృదయం కలిగిన వాళ్ళు సమాజానికి ఎంతో ఉపయోగం అని చెప్పి శాస్త్రవచనం. అలాగే ఈ కోడుమూరు గ్రామ ప్రజలందరూ కూడా పూజ్య గురుదేవుల యొక్క పాదయాత్రతో పరమపావనం అయిపోయారు. దేవాలయ అభివృద్ధికి పాటుపడాలి, అది మన ధర్మం. శాస్త్రంలో ఏం చెప్తారంటే, ఎవరైతే దేవాలయానికి వాళ్ళ వంతు తమ వంతుగా సహకరిస్తారో వారికి 100 యజ్ఞాలు చేసినటువంటి ఫలం వస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్తారు. ఇక్కడ.